హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు మహిళల క్రికెట్ వరల్డ్ కప్ ముఖ్యమైన అంశాలు. టోర్నమెంట్ పేరు I C C Women's Cricket World Cup two thousand twenty five. ఇది మహిళల వరల్డ్ కప్ యొక్క పదమూడవ ఎడిషన్. నిర్వహణ సంస్థ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసిసి. ఆతిథ్య దేశం భారతదేశం. కొన్ని మ్యాచ్లు శ్రీలంకలో. ఫార్మాట్ ఒకరోజు అంతర్జాతీయాలు ఐఓడి యాభై ఓవర్లు. పోటీ కాలం సెప్టెంబర్ ముప్పై నుంచి నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు. మొత్తం జట్లు ఎనిమిది దేశాలు పాల్గొన్నాయి. క్వాలిఫై అయిన జట్లు భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్. ఫార్మాట్ రౌండ్ రాబిన్, సెమీఫైనల్, ఫైనల్. ఫైనల్ వేదిక DY పటిల్ స్టేడియం, నవి ముంబై. ఫైనల్ మ్యాచ్ భారత్ vs దక్షిణాఫ్రికా. విజేత భారత మహిళల క్రికెట్ జట్టు, ఒకటవసారి ప్రపంచకప్ విజయం. రన్నరప్ దక్షిణాఫ్రికా. ఫైనల్ ఫలితం భారత్ యాభై రెండు పరుగుల తేడాతో గెలిచింది. Player of the match Shafali Verma, ఫైనల్లో శతకం. Player of the tournament Deepti Sharma. అత్యధిక వ్యక్తిగత score Laura Wolvaardt one sixty nine పరుగులు. అత్యధిక జట్టు score Bharat three forty one by five versus Pakistan. అత్యధిక వికెట్లు దీప్తి శర్మ ఇరవై రెండు వికెట్లు. అత్యధిక క్యాచ్లు స్మృతి మంధాన తొమ్మిది క్యాచ్లు. అత్యధిక సిక్సర్లు షఫాలి వర్మ పద్దెనిమిది సిక్సర్లు. అత్యుత్తమ bowling figures Deepti Sharma six by twenty four versus Sri Lanka. అత్యధిక భాగస్వామ్యం షఫాలి వర్మ అండ్ స్మృతి మంధాన టూ ఫోర్టీన్ పరుగులు. అత్యధిక strike rate Shafali Verma one fifty plus. అత్యధిక విజయవంతమైన రన్ చేంజ్ ఆస్ట్రేలియా. ఫైనల్లో ప్రేక్షకులు రికార్డ్ స్థాయిలో ఎనభై వేల ప్లస్ మంది. ప్రాముఖ్యత భారత్ పురుషుల మరియు మహిళల రెండు వర్గాల్లో వరల్డ్ కప్ గెలిచిన మొదటి ఆసియా దేశం.